Hi guys, welcome back to my channel. నేను మీ శ్యామ్ ప్రసన్న. ఇంత అందంగా మా మోక్ష మమ్మీకి హెల్ప్ చేసుకుంటా ఎంత మంచిగా కలర్స్ నింపిందో కదా. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా, అంటే ప్రజెంట్ ఇప్పుడు కూడా మోక్షతోని ఇంకో రంగోలీ వేపిస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ ఆమెతో వేయించకపోతే మోక్ష ఏం చేస్తుందో చూద్దాం. నెక్స్ట్ డే నేను ఏం చేయాలనో ఎలా చేయాలనో ఈరోజు మొత్తం ప్రిపేర్ అయ్యా. ఇది భోగి వీడియో. నేను నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతి రోజు మోక్షతోని రంగోలీ వేయించట్లేదు. మోక్ష ఎలా రెస్పాండ్ అవుద్ది, ఏం చేస్తుందో చూద్దాం. ఇంత చక్కగా ఇంత నీట్గా కూర్చొని వేసే మోక్ష ఆ రోజు వాళ్ళ అమ్మమ్మని ఎంత సతాయిస్తుందో, వాళ్ళ మమ్మీని ఎంత సతాయిస్తుందో చూద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. ఇది నెక్స్ట్ డే క్లిప్, అంటే సంక్రాంతి. నేను ఈ వీడియో కూడా చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా అని నాకు తెలుసు, ఎందుకంటే ఇంట్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేవు, అందుకని కొంచెం లేట్గా అయింది. మా మోక్ష పాపం మార్నింగ్ నిన్న నైట్ అంతా అదే తలుచుకుంది, రేపు కూడా నేనే కలర్స్ వేస్తా మమ్మీ అంటే సరే ఓకే ఓకే అని అప్పటి వరకు చెప్పా. సరే మార్నింగ్ లేసాక నేను ఫస్ట్ చెప్పినట్టు మోక్షతోని కలర్స్ వేయించొద్దు అని ఫిక్స్ అయిపోయా. మోక్ష అలర్ ఏం చేస్తుందో చూద్దాం. ఫస్ట్ అయితే లేవంగానే మా మోక్ష వాళ్ళ అమ్మమ్మని పట్టుకొని కలర్స్ తెచ్చుకోవడానికి షాప్ వెళ్ళింది. ఇది విలేజ్, అంటే కొంచెం ఇప్పుడు ప్రజెంట్ జిల్లా, కాకపోతే విలేజ్ టైప్ ఉంటుంది. అందుకనే ఎంత మంచిగా కలర్స్ వేస్తున్నారో చూసారా, ఎంత నీట్గా ఎంత మంచి వాతావరణం అనిపిస్తుందో. నేనైతే ఇక్కడ ముగ్గు స్టార్ట్ చేసేసిన. నేను బేసికల్గా అమ్మాయి అనుకున్నా, అందుకనే ఆ పిక్చర్ గీసా.
మోక్ష కథలు పడకు, అది ఇయ్యి నాకు కావాలి, అది కొంచెమే ఉన్నది బ్లాక్ కలరు.
మా మోక్ష ఇక్కడ కలర్ ఓపెన్ చేస్తుంది పాపం వేస్తా అని. నేను గుంజేసుకున్నా. ఏడ్చుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఏం చెప్తుందో మీరే వినండి.
నీకు పని లేదా? గిన్నె వేయించిన నా ముగ్గు ఎట్లున్నది, దాని ముగ్గు ఎట్లున్నది?
దాని ముగ్గు
ఆ కూరలు గీకినట్టు గీకింది అది.
మంచిగా దాని
ఆడ వేయించుకోపో,
మన చేతి దగ్గర నీళ్ళు చల్లు అక్కడ.
జాగలే వేయించుకోపోలే కదా, బండలే
ఆ ఊరుకునే ఇచ్చి
బండల బండల మీద వేయించు, జాగల బండలు వేయించిల్లు కదా, వేయించుకోపోను.
ఇక్కడ అక్కడ ఎంచుకుంటావా? అక్కడ ఎత్తావా ముగ్గు? చేయటం లేదు కదా. ఇక్కడ ఎర్రగా అయితే ఎందుకు నీకు? ఇక్కడ ఇక్కడ ఎర్రగా అయితే ఇస్తాను, ఇంకా కాళ్ళకి ఇస్తాను నీకు. ఇక్కడ ఇక్కడ ముగ్గు, ఇక్కడ నీళ్ళు చల్లుతా, ఇక్కడ నీళ్ళు చల్లుతా.
ఆడ వేయించుకో బండల మీద, జాగల బండలు వేసిల్లు కదా. పో, నీ ఇల్లు అదే కదా, బండల మీదనే పో. ఇదేంది పిచ్చి గీతలు? ఈడ బొమ్మ ఏంది, ఆడేంది?
అది బటర్ఫ్లై వేసింది, అలా మధ్యలో బటర్ఫ్లై వేసింది.
గొజ్జుడిగో ఇదేంది షిప్పా?
గా షిప్ అది కొండల్లో కూర్చున్నది అది. ఆ షిప్పు, ఆ షిప్పు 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 కదా అది, ఆ షిప్ అది.
తలకాయ తిక్కేశాలు ఎత్తాలి ఇద్దరు. నా బొమ్మకు దానికైనా దీనికి దిష్టి బొమ్మ లెక్క ఉన్నది అది.
అయితే
నడు అలా పోండి.
ఇక్కడ ఇక్కడ పెద్ద కుండ కాడ ఇద్దాం ధర.
ఎల్ల పెద్దగా ఉన్న కాడ ఎత్తావు.
ఇక్కడ ఇక్కడ ఒక పచ్చగా ఉన్నది. ఇక్కడ ఇది ఇంచు వేరేకి వస్తుంది. ఇక్కడ ఆరుది. ఇక్కడ కుండ ముగ్గయ్యి. ఇంటి
ఇగో నీ బిడ్డేసినాము.
కలర్స్ ఇస్తుందా? నీ కలర్స్ కావాలి
ఈ బ్లాక్ కలర్ కొంచెమే ఉన్నదే, ఎందుకట్లా చేస్తాను? ఇగో ఇది ఇంతనే ఉన్నది.
దా కలర్ ఆగు, దీనికి మొత్తం కలర్ ఉన్నది ఇస్తాను.
ఏం మోక్ష, ఏం ముగ్గు ఎత్తాను నాకు చూపియవానే?
అది పతంగి ముగ్గు వేసుకుంటాను, నీకెందుకు?
ప్యాటర్న్ వేసుకుంటున్నా, నీ ముగ్గు చూడు ఎట్లుంది.
ఇక్కడ పెట్టా
పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు ఊరు పంచుకుంటారు. వాకిలంతా నీదేనా?
మాదే, మేము ఇష్టం ఉంటే వేసుకుంటాం, మీకేంది?
అంతే,
అమ్మ అది అయ్యకు మమ్మీ, బండలు వస్తాయి.
ఇది కైట్ కదా, ఇట్లా పోతే
అట్లా పోతాయి.
ఇది ఇక్కడ ఫ్లవర్ వేస్తా
మొత్తం వేసుకుంటా పో.
పవర్ వద్దు మమ్మీ, బండలు వస్తే పోతుంది అది.
పోనీ
వా, ఏమన్నా కమలం పువ్వు నా ముగ్గొడ కొడతాళ్ళు.
అందుకే చెప్పినామా, నువ్వు ఆ దాంతో వేసుకోవద్దు, దీంతో వేసుకో అంటే వినవా? వినవు. ఇంత తెల్లగా వస్తుంది మమ్మీ.
నా కలర్స్ కాడి కొత్త మాత్రం ఈ బలుగుతా చెప్తానా.
ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర ఇన్ని కలర్స్ ఉన్నాయి, నీకెందుకు బియ్యం
సాల్తీ అంత పొడుగు ఎత్తది నీ మనవరాలు.
చేస్తుంది, దానికి ఇష్టం ఉంటుంది వేసుకుంటుంది, నీకు ఎందుకే రామశంకర?
అన్నిట్లో తెల్లే
అగో బండత్తాంది. గుద్దు గుద్దు వీళ్ళని గుద్దు గిద్దు వీళ్ళని గుద్దు.
అలా పోతుంది మన దగ్గర.
ఏంటిది ఏమంటాను?
నేను ముగ్గేస్తే ఎట్లుంది?
ఏంటిది ఫ్రెండ్స్, ఏంటిది ఫ్రెండ్స్, మళ్ళీ చెప్పు ఫ్రెండ్స్.
బాగుంది కదా నా ముగ్గు?
అవునా? ఏది అది పతంగి ముగ్గు, అది
ఎట్లున్నది
సూపర్ ఉంది.
మీ ముగ్గురు?
నో నన్ను నీ ముగ్గు ఎట్లున్నది? అంత చెత్త చెత్త చేసినావు దాన్ని.
నేను ఇక్కడ డ్రాయింగ్ వేసేలోపు మా మోక్ష అక్కడ పతంగిలు ఫిలప్ చేసేసింది. అయినా కానీ ఇంకా వేయాలన్న ఆతృత కోరిక వల్ల ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. అందుకని అమ్మ పక్కన ఇంకో ముగ్గు వేసి దాంట్లో ఫిలప్ చేయమని అన్నది. నేను ఇక్కడ జస్ట్ చాక్ పీస్తో మాత్రమే గీసా. దీంట్లో కలర్స్ ఫిలప్ చేయాలి అండ్ బార్డర్ లైన్ చేయాలి. నాకు చాలా పెద్ద వర్క్ ఉంది. నాకు ఇది అవ్వడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ గన్ హాఫ్ an hour కాదు ఫిఫ్టీ మినిట్స్కి పైన పడుతుంది. ఇంకా దీంట్లో మా మమ్మీ హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయనిస్తుందో లేదో అన్న డౌట్ ఒకటి దిక్కుంది. మా మోక్ష కలర్స్ లేవు ఇక్కడ, అందుకనే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వేసిన కలర్స్ అన్నీ మా మమ్మీ ఏరుకొని వచ్చేసింది. పోయి తెస్తుంది, ఒక్కొక్కటి తెస్తుంది. ఒక్కొక్కటి తెచ్చినా కొద్దీ దానికి హోప్ వస్తుంది. ఒక కలర్తోనే ఇన్ని ఇన్ని గీయాలా అన్నట్టు భయం వేసింది పాపం దానికి. లాస్ట్కి ఒక త్రీ ఫోర్ దొరికాయి కలర్స్. దాంతో అడ్జస్ట్ అవుతుందా, ఇంకా ఏమైనా కావాలని ఏడుస్తుందా, అసలు నన్ను ముగ్గు వేయనిస్తుందా, మా అమ్మ నన్ను హెల్ప్ చేయనిస్తుందా లేదో చూడాలి. ఏం చేస్తుందో కంటిన్యూ వీడియోలో మీరే
చూసేయండి. ఛీ, నీ ముగ్గు ఏం మంచిగా
అరే ఇప్పుడు
నీ చేతులు కాళ్ళు అన్ని ముగ్గుమయమైనాయి బిడ్డ.
ఆయన తెత్తంతి దాని ఏజ్కి
ఎలా పెడుతాడు? నాకేమో బోర్డు కొట్టుతున్నా, దాన్ని నేనేం చేయాలి?
దాని ఏజ్ తగ్గట్టు
మరి వేరే కారు వేరే కారు కొంటా అన్నావా?
నా బిడ్డ నన్ను ప్రశ్నలు వేయలేదు నీకు ఇవల్ల. నా బిడ్డ అన్ని ప్రశ్నలు వేయలే.
అమ్మాయి ఇది తీసా మమ్మీ, తీసుకో.
ఆడబెట్టు.
అది కూడా నీకు ఉండదు, అవసరం ఉంటే తీసుకుంటానులే. నేను రేపు కలర్ ఇట్లుంటుంది. రేపు దాంట్లోకి ఎత్తది ముగ్గుల పోటీలకి పోయిండు మన
వేరే కలర్ వేసేప్పుడు మా అమ్మమ్మ వేరే కలర్.
రాగానే ముగ్గు పంపితే వాడు వేసిన వారను అని వేస్తాడు కదా వాడు.
A few moments later.
ఏమైందే మోక్ష గట్ల చేస్తాను అంతా? ఏమైంది చెప్పు. ఓ I love you చేస్తానవా? అయ్యో స్వెటరు, ముఖం, ఏళ్ళు, చేతులు చూపి, చేతులు, చేతులు, జుట్టు కూడా. ఇసురులాటకు ఇది మా మోక్ష ముగ్గు.
ఏంటండి?
నాడు బాగుందా వేడి బాగుందా?
నీదే బాగుంది. వస్తున్నావు, నీ దాంట్లో నేను వస్తున్నావు.
ఎందరి దాంట్లో చెయ్యెత్తావు పోయి? షట్, ఎవరు అయి అందరు అయిపోయిల్లా? నేనే ఉన్నానా అందరికన్నా లాస్ట్? అయ్యో దెబ్బ దెబ్బ వెయ్యాలి.
చూపేసుకోవాలి దీంతో చూడట్లేదా?
నీకు ఎత్తనని కుళ్ళు దానికి.
అందుకే చెప్పినమా నువ్వు వెయ్యద్దు, నువ్వు వెయ్యొచ్చు కదా,
పోవే నీ అవ్వ.
ఏంటి చేయొచ్చు? ఏది?
నువ్వు సహాయం చేయొచ్చు కదా నాకు.
అందుకే పడతాను సాయం చేసినందుకు. ఎందుకు ఆ పింక్ అందుకో, పింక్ కలర్కి లేమని చెప్పిన కదా నేను. అది పింక్.
ఎట్లా చూడు మమ్మ,
ఇంకో నీకు ఇట్లా వేసిన మంచిగా వేసిపోయినా కదా ఫస్ట్.
నువ్వు ఎట్లా ఇస్తున్నా, నువ్వు ఎట్లా ఇస్తున్నావు?
బుద్ధి లేదు.
అయ్యో ఉడవకులే, గట్ల చేస్తాను. మిక్సింగ్ కలర్ చేసిన మొత్తం.
పోమా.
ఏమైంది?
దుఃఖంలో లేడంట ఏదో ఉన్నట్టు.
ఇక ఇక్కడ ఎత్తుంది కదా, ఇక్కడ బండ్లత్తలేవు.
ఏమవుతుంబా?
ఇక ఇక్కడ ఎత్తుంది,
రోడ్డు మొత్తం ఖరాబ్.
ఇక్కడ ఎత్తుంది దగ్గర నీళ్ళు ఇటుక పర్లేదు. మమ్మల్ని మించిన పోనీయకుండి. నేను పింక్ కలర్ వేసుకుంటాను ఫ్లవర్స్లా.
అయిపోవే ఓ పిచ్చిదానా.
ఫ్లవర్ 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 ఇది అయిపోయినాక అక్కడ వేయాలి ఇంకా ఫ్లవర్.
ఏయ్! ఏయ్, నీళ్ళు పోసినావనుకో కొడతా.
దెబ్బలు పడకూడదు.
అయ్యో
ఏమైంది ఇంకా? మాట నీ ఎందుకేమన్నావే నువ్వు? అవ్వాలత్తలే. అమ్మమ్మ లెక్క ఎత్తుకో. రామక్క చూస్తాడు. వాళ్ళ ముగ్గేస్తుంది. లోపల వేసిందా సుమా అంటే? ముగ్గు వేసిందా సుమా అంటే? సుమా అంటే వేసిందా ముగ్గు లోపల?
మొత్తం ఈ ముగ్గు నువ్వే వేసినా అని చెప్పు అందరితోని, సరేనా?
మా మోక్ష మంచి ముగ్గు వేసింది తెలుసా? అగో
నీళ్ళు కూడా పోసిండు.
మంచి ముగ్గులు పోసింది దొంగ ముగ్గుని కుండలలో పోసింది, పాయసం అంతా పోయింది.
దానికి నువ్వు నా దగ్గర ఎత్తాను అని కుళ్ళొచ్చింది.
అవునా? మమ్మీకి హెల్ప్ చేసినానా? నీకు హెల్ప్ చేసిన కదా కొంచెంసేపు, మమ్మీకి చేయొద్దా? మోక్ష హెల్ప్ చేస్తే అట్లా చేద్దామని సేమ్ అట్లా రెడీ చేద్దామా? మళ్ళీ చేద్దామా మోక్ష?
ఇట్లా చూస్తాను చూడది.
చేద్దామా? అంజలి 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 అమ్మా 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 కోతి రావే. ఇక్కడ మా బేబీ ఉన్నది, ఇగో తీసుకోపోతూ. అబ్బో, నీ దగ్గర దాని దగ్గర రెడీ చేద్దాం మళ్ళీ. ఎంతసేపు నుంచి అది పీకుతుందో ఇంటికాడ. ఏ ముగ్గు ఆ ముగ్గు ఫిలప్ చేద్దామా? ఏ ముగ్గు చేద్దాం చెప్పు?
ఏదో బుక్ ఇప్పుడు.
వా- వాడ మొత్తం ఖాళీగానే ఉన్నాయి పో.
వేరే ముగ్గేనా?
ఏదో బుక్ అయిపో.
ఇట్లా ఇక్కడ ఇక్కడ వేద్దాం. మీరు నీళ్ళు
అందుకే ఎప్పుడు నాకేం రాదు, నువ్వు హెల్ప్ చేయాలి అంతే.
వాళ్ళ అమ్మకి హెల్ప్ చేసిందట, ఈమె చేయలేదట. ఇగో చూడు,
సరే కానీ ఎయ్యి ముగ్గే, దిగు దిగు ఎత్త దిగు.
పూడదలే ఇక్కడ పూడు. అరే కలర్ పోతలేదు రో, ఇట్లా మంచిగా ఉన్నది వద్దా మరి ఇట్లా?
ఏమైంది? ఏమై ఏమైందే? నీ జుట్టు పట్టుకుందా అది?
నీకు హెల్ప్ చేసిన కర్మానికి నాకు ఇంతగా శిక్ష.
నిన్ను ఎవడు ఏమన్నాడు మరి?
మూసినాడు ఇక.
వేరే కాడ వేసుకోపో మోక్ష, అంత గలీజ్ చేస్తాను అంత.
కొన్ని నీళ్ళు తెచ్చుకో. కడుగుతలే ఇక్కడ కడుగుతలే, మంచిగా కడుగుతలే. అరే లేదు కడుగుతా మంచిగా.
నీకు అది ఇక.
అవి అంకులు తగ్గమని తీసుకోవద్దురా. చికెన్ మటన్ కడుగు వేయలేవు. అప్పుడే మరి మాకేమన్నా పంట చికెన్ మటన్ కడుగు వేయలు. అరే రామశంకర, ఏం చేయాలి నేను? అంజలి అంజలి అంజలి, అంజలి లెక్క నన్ను పిచ్చి అంజలి.
ఇలా వాటర్ తాగు.
ఇక నేను ఇట్లా పెద్ద ముగ్గు వేసుకుంటాను, గుండ ముగ్గు వేసుకుంటాను.
మా అమ్మ బాధ బాధ కాదు అసలు. అగో చాయ్ వారు పోసింది అమ్మ.
అయ్యో శంకర, ఎక్కడ పిల్లరు అదైనా రాత్రి ఎట్లా కూర్చోబెట్టింది. ఇగో ఇగో అదే కుండ ముగ్గు మంచిగా చెరుకు గడలు వస్తాయి మంచిగా, ఇటు ఒకటి ఒకటి ఇటు ఒకటి వస్తుంది. ఇక్కడ ఆగు ఆగు, ఇక్కడ చెరుకు గడ వస్తుంది, ఆగు. ఇక్కడ పొయ్యి వస్తుంది. ఇగో ఆగా, ఇగో ఇట్లా పొయ్యి పెట్టాలి. ఇగో
మళ్ళీ
ఇస్తుంది, ఆగు ఆగు, ఇక్కడ పొయ్యి వస్తుంది.
ఈ రైస్ మా అమ్మ ముక్కాపే నా ముగ్గు ఇంకా పోలే.
లే ఇటు ఒకటి ఇటు ఒకటి పెట్టు, ఇటు ఒకటి లే, ఇటు ఒకటి ఇటు ఒకటి నీ చెట్టు లే, ఇక్కడ దాకా వస్తుంది మొక్క.
ఏడైపోయింది నాది నీ లొలి పాడి అయ్యా.
ఇద్దరు కొమ్మలు ఎక్కడ వస్తాయి? కొమ్మలు ఎక్కడ వస్తాయి? ముద్దే ఇట్లా శివంగివే శివంగివే. ఏ ఎంత ఇటు పడతావు
అబ్బా ఏడున్న పడతానా?
పడతావు, ముద్ది వలుగుతుంది మళ్ళీ. ఓహో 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 అని తగ్గుతుంది. ఓ తాతను గట్ట కాల్చిందట్రా అమ్మను కొట్టినట్టు రాత్రి తాత.
బాగున్నా అండి? బా ఏడ అసలు ఏనిత్తలేదు, ఒకటే అగో చెప్పులు ఇసిరేసింది, నీళ్ళు పోసింది.
వేసింది పోయింది మళ్ళా.
వేసింది మంచిగానే వేసింది. వేసే కాడికి తీసుకొచ్చి ఆమె ముగ్గు మంచిగా లేదంట, నా ముగ్గు మంచిగా ఉందంట.
ఫుల్ గరమైన జర ఒక నిమిషం.
రాక్షసి, చిన్నపాతి రాక్షసి లెక్క ఉంది.
అబ్బా.
పాపం మా అమ్మని ముగ్గెత్తాను.
నేను ఈ పాటికి వేసుకుంటున్నావు, నా పూజలు పురస్కారాలు.
నీ అనుభూతి చెప్పు నీ మనవరాలతోని. నాకు ఆమె నీ ముగ్గు కట్ట ఏ కలర్ ఏమంటావు? చేసిందంతా చేసి సంకెక్కింది, సంకగా మేడెక్కి.
చింపండి.
పాపం మా అమ్మ ఇక్కడ బలైపోయింది మా మోక్ష దాడికి. ఫైనల్గా వచ్చేసి మా అమ్మ ఏదో కలర్స్ వేసేసి వెళ్ళిపోయింది. మంచిగా మోక్ష వాళ్ళ డాడీతోనే ఎంజాయ్ చేస్తుంది. ఇట్లుంటుంది మా మోక్షతోని, ఎక్కడ తగ్గేదేలే అంటది. దాన్ని చెయ్యమంటే ఏమో ఒక తీరు ఉంటుంది, వద్దు అంటే ఇంకో తీరు ఉంటుంది. ఇంకో పక్కనేమో మా నాన్న కర్ర పట్టుకొని కోతులకు కాపలాగా నిలబడ్డాడు. మా మోక్ష వేసిన క్యూట్ క్యూట్ రంగోలీస్ చూపిస్తారండి. నేనైతే ఫైనల్ ఫైనల్గా వేసేసింది అయితే ఇది. మా మోక్ష వేసిన పెయింటింగ్ చూపిస్తారండి, అదే రంగోలీ సారీ. ఇది కుండ వేయలేదు, కాకపోతే మా మోక్ష బల వీటికి మా అమ్మ వేసింది. ఇది మాత్రం మా మోక్ష వేసింది. రెండు పతంగిలు ఒక ఫ్లవరు. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చితే, మీకు ఫన్గా అనిపిస్తే నవ్వేయండి, లైక్ చేయండి. బాయ్.